కుమార్ గారి నాయకత్వం. దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఈరోజు జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు ఇక్కడ మన ఏవిఎన్ కాలేజ్ జంక్షన్ లెపర్స్ మన ప్రేమ సమాజంలో అందరికీ ఉచితంగా భోజనం అన్న సందర్భంగా ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి అందరికీ మేము ఏంటంటే ఇక్కడ మనం బయట కూడా చేయవచ్చు, ఇక్కడ చేస్తే ఇక్కడ చాలామంది నిరుపేదలు ఉంటారు. వాళ్ళకి కూడా మన ఎమ్మెల్యే గారు చేస్తున్న కార్యక్రమాలు ఇక్కడ వాళ్ళందరికీ కూడా తెలియజేయాలని ఈరోజు ఇక్కడ చేపట్టాం.
దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు గౌర గౌరవనీయులు వాసుపల్లి గణేష్ కుమార్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇరవై మూడో వార్డులో ఈరోజు ప్రేమ సమాజంలోని ఆయన బర్త్డే సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన ప్రేమ సమాజంలో కొంతమంది మరి అందరికీ కూడా అన్నదానం అన్నదానం చేయాలని ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.